Praise the lord. అందరికీ వందనాలు. గత 1 వీక్ అయిందనుకుంటాను. ఈ శ్రమల కోసం నేను ఎక్కువ మాట్లాడతానని చెప్పాను. ఆల్రెడీ 3 వీడియోస్ పెట్టాను, చూడండి. ఒక వాగ్దానం ద్వారా మాట్లాడుతూ ఉంటాను. చాలామంది శ్రమలను ఎక్కువ ఇష్టపడరు. ఈ వీడియో చూస్తున్న ప్రతి దైవ సేవకుడికి ప్రత్యేక వందనాలు. భక్తులైనా దైవ సేవకులైనా ఎక్కువ శ్రమలు రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు చాలా మట్టుకు. కొంతమంది దైవ సేవకులు ఉన్నారు, యథార్థంగా బతికిన దైవ సేవకులు ఉన్నారు. వారైతే శ్రమలు వచ్చినా తట్టుకోగలను, నా దేవుడు తప్పిస్తాడని నమ్ముకుంటూ ఉంటారు. ఏది ఏదైనా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు బిడ్డలుగా బ్రతకాలి అనుకుంటే మొట్టమొదటిగా నీ జీవితంలో దేవుణ్ణి ప్రేమించే మనసు నీకుంటే నీ శ్రమల నుంచి ఆయన విడిపించే దేవుడిగా ఉన్నాడు. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరూ బలపడండి. 91వ కీర్తనలో ఇది మోషే గారి కీర్తన, మోషే గారు రాశారని నేను పక్కా నమ్మగలుగుతాను. ఎందుకంటే 90వ కీర్తన, 91వ కీర్తన మోషే గారే రాశారని నేను పక్కా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చాలాసార్లు ప్రార్థన చేసుకుంటప్పుడు ఈ కీర్తన మోషే గారి ద్వారా రాయబడిందని పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడు నాతో మాట్లాడాడు, ఇది నిజం. అయితే మోషే గారి జీవితంలో శ్రమలనే ఎక్కువ అనుభవించాడు. రాజుల దగ్గరుండి ఆ ధనమ భోగాలు కన్నా పేదవారితో శ్రమలు అనుభవించడమే మేలు అనుకున్నాడు ఆయన. ఇది వాస్తవం. దానికి ముందు దేవునికి స్తోత్రం. దానికి ముందు దేవుణ్ణి ప్రేమించాడు అతను. ఈ 91వ కీర్తనలో ముఖ్యమైన విషయం ఏంటంటే 3 రెఫరెన్స్ మీకు చెప్తాను, చూపిస్తున్నాను. మొట్టమొదటి 91వ కీర్తనలో మొట్టమొదటి వచనంలో మహోన్నతుడి చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. అంటే మహోన్నతుడి చాటున సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు నీడలో ఉన్నవాడు శక్తితో నింపబడతాడని ఈ మొట్టమొదటి వచనము. 14 వచనం కూడా చదువుతున్నాను. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించేదాను. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమించడం మొదలు పెడతామో నీకు ఎలాంటి శ్రమలైనా విడిపించే దేవుడు ఉన్నాడనేది ఈ వాక్యం ద్వారా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగోండి ఇక్కడ మరి 15వ వచనం కూడా నేను చదువుతున్నాను. 91వ కీర్తన 15వ వచనం కూడా చదువుతున్నాను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. దేవుడికి స్తోత్రం. ఏ మనిషి అయితే ఏ వ్యక్తి అయితే దేవుడు నీడలో బ్రతుకుతున్నాడు, దేవుడు కొరకు బ్రతుకుతున్నాడు, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, ఈ లోకాన్ని ప్రేమించడం కాదు, మనుషుల్ని ప్రేమించడం కాదు, దేవుణ్ణి ప్రేమించే మనసు మనకుంటే ప్రతి ఒక్కరు మొర వింటాడంట. నీవు ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, మొట్టమొదటిగా నీకు ఏ శ్రమలు ఉన్నాయో పక్కన పెట్టు. ఫస్ట్ దేవుణ్ణి మీరు చూడండి, దేవుణ్ణి ప్రేమించండి. మీరు ఖచ్చితంగా మీ మనసులో దేవుడు ఉంటే, మీ హృదయంలో దేవుడు ఉంటే, మీరు యథార్థంగా బ్రతికి ఉంటే, ప్రతి మాట తీరు కూడా మీ మాట తీరు బాగుంటే, మీ ప్రవర్తన బాగుంటే దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. కీర్తనలు 11:4 ప్రకారం ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు దేవుడు. మీ హృదయం ఎలాగుందో దేవుడికి తెలుసు, మీ మనసు ఎలాగుందో దేవుడికి తెలుసు, మీ మాట తీరు ఎలాగుందో, మీ ప్రవర్తన ఎలాగుందో దేవుడికి తెలుసు. మీరు దేవుడి కోసం బ్రతుకుతున్నారా లేదంటే ఈ లోక ఆశలతో బ్రతుకుతున్నారా అన్నది దేవుడికి తెలుసు. అయితే నీవు దేవుడు బిడ్డగా నీవు ఉండి ఒకవేళ శ్రమలు నీకు ఉంటే దాన్ని ఆహ్వానించు, కానీ నువ్వు ప్రార్థన చేసుకో. ఖచ్చితంగా దేవుడు విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన శక్తి నీడలో ఉన్నావని మర్చిపోక, నీవు ప్రేమించిన దేవుడు నీకు తోడున్నాడని మర్చిపోక. అందుకే 15వ వచనం, 91 15వ వచనంలో స్పష్టంగా మరి మోషే గారికి అనేక రకాల శ్రమలు, బాధలు చాలా అండి, ఒకటి కాదు. అలాంటి దైవ సేవకుడు ఈ భూమి మీద లేడండి. మోషే గారు లాంటి సేవకుడు ఈ భూమి మీద లేడు. ఎంత ఓపిక, సాత్వికుడుగా మారిపోయాడు, దేవుడు దాసుడిగా మారిపోయాడు. దేవుడి కొరకే బ్రతుకుతూ ప్రజలందరూ కూడా బాగుండాలని తలంపులతో ఉన్నవాడు. అంత మంచి మనిషి ఈ మాట రాసాడంటే 15వ కీర్తన మరలా చదువుతున్నాను చూడండి. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ప్రతి శ్రమ నుంచి విడిపించి మిమ్మల్ని గొప్ప చేసేదనని దేవుడు మాట్లాడుతున్నాడు. గొప్పగా మిమ్మల్ని దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో ఎంతమంది అయితే వింటున్నారో, ఈ శ్రమలు నాకున్న ఈ శ్రమల నుంచి విడిపించే దేవుడు నన్ను విడిపిస్తాడు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కనుక మొరపెడతాను, దేవుడు ఒక్కడే నన్ను ఈ శ్రమలన్నింటి నుంచి విడిపించి నన్ను గొప్పగా దీవిస్తాడు అనే నీవు నమ్మకం ఉంటే ఈ వాగ్దానాన్ని, ఈ 3 వచనాల్ని, 91వ కీర్తన కూడా పూర్తిగా చదువుకోండి. అలాగే బైబిల్ గ్రంథం అంతా చదవండి. ఆదికాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు దేవుడు ఎంతమందిని దైవ భక్తితో ఉన్నవారిని, దేవుని యందు భయభక్తులతో జీవించిన వారిని, ఎటువంటి కష్టం ఉన్నా, శ్రమ ఉన్నా, బాధ ఉన్నా ఎలా తప్పించాడో దేవుడు మీతో మాట్లాడతాడు. తన బిడ్డలను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. తన బిడ్డలు అనగా దేవుని యందు భయభక్తులతో ఉన్నవాడు దేవుణ్ణి ప్రేమిస్తాడు, శ్రమను చూడ్డు, మొరపెడతాడు, ఖచ్చితంగా విడిపించబడతాడు, గొప్పగా దేవుడు దీవిస్తాడు. ఒక దినము పరలోక రాజ్యం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే బ్రదర్ సిస్టర్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. ఎందుకంటే ఎంతోమంది బాధల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు. వారికి ఈ మూడు వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. 91వ కీర్తన ద్వారా నేనున్నాను, మీకు భయపడొద్దు, విడిపించేవాడిని నేనున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఎలాంటి శ్రమ అన్నా దాన్ని చూడకండి, దేవుణ్ణి చూడండి. God bless you all. Praise the Lord.